Yathaartha channel ప్రేక్షకులందరూ కూడా నమస్కరిస్తూ, ఈ రోజు ఒక మహత్తరమైన కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మోడీ గారి సహకారంతో ఆటో కార్మికులకి ఊతం ఇచ్చే విధంగా, ఆసరా ఇచ్చే విధంగా ఏదైతే స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారో దానివల్ల వీళ్ళ కలిగే కొంత ఇబ్బంది నుంచి వాళ్ళు సేద తీరటానికి రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ఆటో కార్మికులు కాపాడుకునే బాధ్యత నాది అని చెప్పి ఈ రోజున లైవ్ లో మనందరం కూడా చూస్తున్నారా చంద్రబాబు నాయుడు చెప్పడం. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమం చేపట్టిన కూటమి ప్రభుత్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ రోజున స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం అనేది అనేక మంది మహిళలు వాళ్ళ మనసులో ఉన్న కోరికల్ని, ఒక దేవుడి గుడికి వెళ్ళాలంటే ఇమ్మీడియట్ గా వెళ్ళే విధంగా, ఒక అమ్మగారింటికి వెళ్ళాలంటే, తల్లిగారింటికి వెళ్ళాలంటే వెళ్ళే విధంగా, వాళ్ళ అవసరాల కోసం ఎన్ని పర్యాయాలైనా ప్రయాణించే విధంగా వాళ్ళకి కల్పించిన ఈ సౌకర్యం వాళ్ళకి బలాన్ని ఇచ్చింది. దానివల్ల ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క మహిళ, రాష్ట్ర జనాభాలో సగం శాతం పైగా ఉన్న మహిళ, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడేవాళ్ళు కావచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరు వాడుకున్న ఈ పథకం ఉచితంగా ఏర్పాటు చేసినందుకు మరి ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, అదే సమయంలో అన్న మాట ప్రకారం దసరా పండుగ సందర్భంలో ఇస్తానన్న మాట ప్రకారం ఈ రోజు రెండో తారీఖున దసరా పండుగ అయితే ఆ కార్యక్రమం ద్వారా నాలుగో తారీఖున మరొక పండుగ ఈ కార్మికులకి ఇచ్చినందుకు మరి వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇక్కడ వేదిక మీద మాట్లాడుతూ ఉండగానే ప్రతి ఒక్కళ్ళకి టకా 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 డబ్బులు పడతా ఉంది. పదిహేను వేలు వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళ మొదలు ప్రతి ఒక్కరు కూడా ఆనందపడ్డారు. అందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.